కొత్త ఇచ్చినప్పుడు ఇప్పిద్దాం. సబ్సిడీ పడుతుందా అడుగుతున్నారు. ప్రారంభించుకున్నాం. ఇవాళ గ్రామంలో ఎస్సీ కాలనీ కానీ మన ఓసీ ఏరియాలో కానీ అన్ని చోట్ల కూడా తిరిగాము. అన్ని ఇళ్ళకు కూడా వెళ్ళి మనం చేసే కార్యక్రమాలు అన్ని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనం ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం 3 ఏళ్ళు అయింది. అయిన తర్వాత గడిచిన ప్రభుత్వం 5 సంవత్సరాలు ఒక్కసారి పరిపాలన చేయడం వల్ల ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రజలు నష్టపోయారో మనందరికీ తెలియదు కాదు. ఇవాళ మనం ప్రభుత్వం వచ్చిన అధికారంలోకి వచ్చిన పెన్షన్స్ పెంచాం చాలా పెద్ద ఎత్తున. 3,000 రూపాయల పెన్షన్ ఒకేసారి 4,000 పెంచడం కానీ, కొంతమంది దివ్యాంగులకి 3,000 ఉన్న పెన్షన్ 6,000 చేయటం కానీ, కొంతమంది 10,000 రూపాయల పెన్షన్ ఇవ్వటం కానీ, కొంతమందికి పూర్తిగా మంచంలో ఉండి ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి 15,000 ఇవ్వటం కానీ, ఇవన్నీ కార్యక్రమాలు కూడా మనం చేశాం. నాకు తెలిసి దేశంలో ఎక్కడ ఇవ్వనన్ని పెన్షన్లు, ఎక్కడ ఇవ్వనంత డబ్బు ఒక తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఇస్తుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అదేవిధంగా మనం తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ప్రతి ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి, ఇందాక నేను ఒక అడిగితే మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పడిందని చెప్పింది అనమాట. ఒకరి ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరు పడింది అంటున్నారు, ఒకరింట్లో ఇద్దరు ఒక పిల్లలు చదువుతుంటే వాళ్ళకి పడింది అంటున్నారు. దాదాపు గత ప్రభుత్వం 42 లక్షలు 43 లక్షల మందికి ఇస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 67 లక్షల మందికి ఈ కార్యక్రమం ద్వారా పిల్లలందరూ కూడా చదువుకోవడానికి ఇవ్వటం జరిగింది. నాణ్యమైన